అందరికీ నమస్కారం. మరి ఈ వీడియోలో మనం kamika ekadashi ప్రాముఖ్యత ఏమిటో తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం ఏకాదశి తిథికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ప్రతి నెలలో శుక్లపక్షంలో ఒక ఏకాదశి, కృష్ణపక్షంలో మరో ఏకాదశిని కలుపుకొని ప్రతి నెల 2 ఏకాదశి తిథులు వస్తాయి. ఈ పర్వదినాన శ్రీ మహావిష్ణువుకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అయితే ఆషాఢ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశికి ఉన్న ప్రత్యేకతే వేరు. ఈ ఏకాదశిని kamika ekadashi అంటారు. ఈరోజు పూజ చేస్తే పాపాల నుండి విముక్తి పొందుతారని పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం చాతుర్మాస కాలంలో శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడు. ఈ కాలంలో శ్రీ మహావిష్ణుమూర్తి తులసి దళాలతో ప్రత్యేకంగా పూజలు చేయడం, వెన్నతో పాటు మీ సామర్థ్యం మేరకు దాన ధర్మాలు చేయాలని పండితులు చెబుతారు. హిందూ క్యాలెండర్ ప్రకారం జూలై 31 kamika ekadashi. దీనినే సర్వైక ఏకాదశి అంటారు. అదేవిధంగా చాతుర్మాస కాలంలో మొదటి ఏకాదశి కూడా ఈ రోజున నిత్యం శ్రీ మహావిష్ణువును పూజించడం వల్ల అనేక భయాలు, ఆందోళనలు తొలగిపోతాయని నమ్మకం. ఆషాఢ కృష్ణపక్షంలోని ఏకాదశి రోజున kamika ekadashi ఉపవాసం పాటిస్తారు. ఈసారి kamika ekadashi వ్రతాన్ని జూలై 31న పాటించనున్నారు. ఇది చాతుర్మాస తొలి ఏకాదశి. శ్రీ మహావిష్ణువు చాతుర్మాస సమయంలో 4 నెలల పాటు యోగ నిద్రలో ఉంటాడు. ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూజిస్తారు, ఉపవాసం ఉంటాడు. kamika ekadashi వ్రతం యొక్క ప్రాముఖ్యత. kamika ekadashi వ్రతాన్ని ఆచరించడం, క్రమం తప్పకుండా విష్ణువును పూజించడం వల్ల వ్యక్తికి ఉన్న అన్ని కష్టాలు తొలగిపోతాయి, అన్ని కోరికలు నెరవేరుతాయి. ఈ రోజున తులసీమాతను పూజించాలి. ఆ రోజున జూలై 31 చేసే దాన ధర్మాలకు విశేషమైన పుణ్యఫలం ఉంటుంది. kamika ekadashi వ్రత కథ. kamika ekadashi వ్రతానికి సంబంధించిన కథ. kamika ekadashi వ్రతం రోజున ఏకాదశి వ్రత కథను చదవాలి లేదా వినాలి. అది లేకుండా ఉపవాసం అసంపూర్ణంగా పరిగణిస్తారు. ఒక క్రోధ స్వభావం కల గ్రామాధికారి ఒక గ్రామంలో నివసించేవాడు. ఒకరోజు కోపంతో ఒక దుష్టుణ్ణి చంపుతారు. అతడు బ్రాహ్మణ కులానికి చెందిన వ్యక్తి కావడంతో అతనికి బ్రహ్మహత్యా పాపం అంటుకుంటుంది. దానికి ప్రాయశ్చిత్తం కోరుకుంటారు. ఒక ఋషిని కలిసిన గ్రామ పెద్ద దుష్టుణ్ణి చంపడానికి ప్రాయశ్చిత్తం పొందడానికి మార్గమేమిటని అడిగాడు. అప్పుడు ఋషి ఈ పాపాన్ని పోగొట్టుకోవడానికి kamika ekadashi రోజున ఉపవాసం ఉండమని సలహా ఇస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల సకల పాపాలు నశిస్తాయి అని ఋషి చెబుతాడు. ఆ ఉపదేశం ప్రకారం గ్రామాధికారి kamika ekadashi ఉపవాసం పాటించారు. నిత్యం విష్ణుమూర్తిని పూజించేవారు. అందుకు సంతసించిన శ్రీహరి గ్రామాధికారికి పాపం నుంచి విముక్తి కల్పిస్తారు. kamika ekadashi పూజా విధానం.
కామిక ఏకాదశి ముందు రోజు రాత్రి కేవలం అల్పాహారాన్ని స్వీకరించాలి. ఏకాదశి రోజు సూర్యోదయానికి పూర్వమే లేచి ఇంటిని శుభ్రపరుచుకొని మామిడి తోరణాలు కట్టి ఇంటిని అలంకరించుకోవాలి. తలస్నానం ఆచరించాలి. ఇంటి యందు తూర్పు, ఉత్తర లేదా ఈశాన్య భాగంలో శ్రీ మహావిష్ణువుని స్థాపన చేసి ఆ రోజు విష్ణుమూర్తిని షోడశోపచారాలతో, అష్టోత్తర శతనామాలతో పూజించాలి. గంగా జలాలతో విష్ణుమూర్తిని ఆరాధించాలి. విష్ణుమూర్తికి పుష్పాలు, తులసి దళాలు సమర్పించాలి. శ్రీ మహావిష్ణువుకు అర్చించే నైవేద్యాల్లో తులసి దళాలను చేర్చాలి. ఈ పవిత్రమైన రోజున విష్ణుమూర్తితో పాటు లక్ష్మీదేవిని పూజించాలి. ఈ రోజు ఉపవాసం చేయాలి. ఉపవాస నియమాలు పాటిస్తూ భగవంతుణ్ణి ఆరాధించాలి. కామిక ఏకాదశి రోజు గంధం, పసుపు, సుగంధ ద్రవ్యాలు దానం ఇవ్వాలి. ఇలాంటి వస్తువులను దానం ఇవ్వటం వల్ల విశేషమైన పుణ్యఫలం కలుగుతుందని ఆ రోజు జూలై 31 అష్టాదశ పురాణాలు కానీ, రామాయణం, మహాభారతాలు కానీ చదవటం, వినడం చాలా విశేషం. ఇది కుదరని పక్షంలో విష్ణు సహస్రనామ పారాయణం చేయడం, భగవద్గీత చదవటం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. ఏకాదశి రోజున చేయకూడనివి. ఏకాదశి రోజున వెల్లుల్లి, మాంసాహారానికి దూరంగా ఉండాలి. మద్యపానానికి దూరంగా ఉండాలి. బ్రహ్మచర్యం పాటించాలి. ఉపవాసం పాటిస్తూ ఆహారం గురించి ఆలోచన చేయకూడదు. దాన ధర్మాలు చేయాలి. చెడు వినరాదు, చెడు చూడరాదు, చెడు మాట్లాడరాదు. ఓం నమో భగవతే వాసుదేవాయ. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.